హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పాత వస్తువుల్ని కేవలం రెండు ప్రొడక్ట్లతో ఎలా రీయూజ్ చేశానో చూపిస్తాను చూడండి. ఒకటైతే ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి గోల్డెన్ స్ప్రే పెయింటింగ్ అండి. సెకండ్ వచ్చేసి డెకరేట్ వాల్పేపర్ అండి. వీటితో మా ఇంట్లో ఉన్న పాత వస్తువులను అయితే రీయూజ్ చేశాను. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. ఫస్ట్ వచ్చేసి అయితే మన ఈ డెకరేట్ దియాది ఉంటే మొత్తం కలర్ పోయిందండి ఇది అనేసి దీని మీద స్ప్రే చేశాను. చూడండి ఎలా వచ్చిందో. దాన్ని స్ప్రే చేసేటప్పుడు కొంచెం మనం మాస్క్ లాంటిది పెట్టుకొని పేపర్ వేసుకొని ఐటమ్స్ మీద అయితే స్ప్రే చేసుకోవాలండి. లేదంటే కింద బండలకంతా కూడా పడుతుంది. నేను పేపర్ వేయడం మర్చిపోయా, మొత్తం బండలకు కొంచెం అంటేసింది. తర్వాత వదిలితే పోయింది, కానీ మీరు మాత్రం కింద ఖచ్చితంగా పేపర్ వేసుకోండి. దీని మీద ఇలా గట్టిగా కొంచెం స్ప్రే చేస్తే మంచిగా కొత్త దానిలా మెరిసిపోయిందండి. అసలు నేను అనుకోలేదు ఇంత మంచిగా ఉంటుంది స్ప్రే అని. అందుకని మీకు ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే చేసా. సరే, ఇదైతే గోల్డ్ కలర్ కాబట్టి బాగానే షైన్ వచ్చింది అనుకోవచ్చు. ఆ మట్టి పాత్రకు కూడా చాలా బాగా వచ్చిందండి. ప్లాస్టిక్, మెటల్ ఇలా ఏ వస్తువుకైనా పడుతుంది అనుకుంటా, నాకు కూడా సరిగా తెలియదు. నేనైతే దీనికి మట్టి వాటికి అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్కి దేనికైనా వేసి చూసాను అండి. ఇదే ఫస్ట్ టైం దీన్ని వాడడం. చూసారు కదా ఎలా మెరిసిపోతుందో, కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ఇక నెక్స్ట్ ఈ మట్టి పాత్రకు కూడా అండి, ఇది మొత్తం పగిలిపోయింది అనేసి దీంట్లో ఏదైనా ప్లాంట్ పెడదాం, ఇలా ఉంటే బాగాలేదు అనేసి నేనైతే స్ప్రే చేశాను. స్ప్రే చేసి అసలు పడుతుందా పట్టదా అనే భయంతోనే అయితే చేశా, కానీ అసలు చాలా బాగా పట్టిందండి. చూసారు కదా, ఈ రెండైతే ఇలా వేసిన తర్వాత ఆరిపోయాయి, చాలా చక్కగా మెరిసిపోతున్నాయి. అయితే దీంట్లో మనీ ప్లాంట్ పెట్టాను, చూసేయండి. చూసారు కదా ఎంతో బ్యూటిఫుల్గా ఉంది కదా. అది అసలు మట్టి పాత్ర అంటే మనం చెప్పేదాకా కూడా ఎవరు నమ్మరు. నేనైతే ఇలా యూజ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే నెక్స్ట్ ఈ డెకరేటివ్ వాల్పేపర్తో కూడా నేను రీయూజ్ చేశాను. ప్రోడక్ట్లు రెండు కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నా అండి. మన పెయింట్స్ వచ్చేసేమో టూ సెవెంటీ పడింది రెండుకి. ఈ డెకరేటివ్ వాల్పేపర్ రెండింటికి టూ ట్వెల్వ్ పడింది అండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అనిపించి అయితే నేను ఆర్డర్ చేసా. క్వాలిటీ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి, చూస్తున్నారు కదా. అయితే ఇప్పుడు నేను ఈ ఫ్యాన్ ఉంది కదా, మొత్తం షేడ్ అయినట్టు ఇలా ఉందనేసి దీనికైతే ఈ వాల్పేపర్ అంటిద్దాం అనుకుంటున్నా. అలాగే మనకు కిచెన్లో సింకు కింద కానీ ఇంకా గ్యాస్ బండ కింద కానీ మనకి కబోర్డ్స్ బయటంగా బాగానే ఉంటాయి, లోపలంగా కూడా ఇలా మరకలు ఉండిపోతూ ఉంటాయి. ఇవి రుద్దడం అయితే ఒక తలనొప్పిలాగా అనిపిస్తుంది నాకు. అందుకని లోపలంగా కూడా ఈ స్టిక్కర్ వేద్దామనేసి అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట.
వీటికి వాల్పేపర్ వేసిన తర్వాత ఎలా ఉందో చూసేయండి. ఫ్యాన్కి అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన కబోర్డ్స్ డోర్స్ కూడా వేసా, వాటికైతే ఇలా ఉంది. అయితే నాకు ఎందుకో నీట్గా రాలేదండి, అక్కడక్కడ మొత్తం ఇట్లా బబుల్స్ లా వచ్చాయి. చూడండి, ఇంకో ఇలా వచ్చాయి. నాకు ఎంత ట్రై చేసినా అయితే నీట్గా అయితే రాలేదు. సరే లోపలంగానేగా పర్లేదు అనేసి అయితే వదిలేసా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.